అమావాస్య రాత్రి కాంక్రీట్ జంగిల్కు దూరంగా పల్లెటూరులో కరెంటు పోయిన సమయంలో ఆకాశం వంక చూడండి. మినుకు మినుకుమని మెరిసిపోయే నక్షత్రాలతో ఆకాశం దగదగాలాడుతూ కనిపిస్తుంటుంది. కోట్లాను కోట్ల సంఖ్యలో కనిపించే తారల చమక్కులు మనల్ని అయోమయంలో పడేస్తుంటాయి. అసలు ఈ విశ్వం ఎంత పెద్దది, దీనికి అంతముందా అని అనుకుని వారుండరు. నిజానికి మనం నివసించే ఈ భూమిపై నుంచి చూస్తే ఈ విశ్వం ఊహాకందనంత పెద్దదిగా ఉంటుంది. ఎంత పెద్దదిదో అంచనా కట్టలేనంత పెద్దదిగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. వందలాది బిలియన్లు కాదంటే ట్రిలియన్ల సంఖ్యలో నక్షత్రాలు కలిగిన సువిశాల విశాంతరాలలో కోట్లాది గ్రహాలు, సూర్యుళ్ళు ఉండే ఓ పాలపుంత పేరే మిల్కీవే. దీనినే గెలాక్సీ అంటారు. ఇందులోని ఓ చిన్నపాటి సౌర కుటుంబంలో మన భూమి కూడా ఓ గ్రహం మాత్రమే. ఈ భూమిని మిల్కీవే పాలపుంతలోని సైజుతో పోల్చుకుంటే ఓ ఇసుక రేణువంత చిన్నది మాత్రమే. ఇక విశ్వం గురించి చూస్తే కొందరు శాస్త్రజ్ఞులు చెబుతున్న దాన్ని బట్టి లేదా అంచనా వేసిన విషయం మేరకు సుమారు ఏడు బిలియన్ కాంతి సంవత్సరాల దూరం దాకా విస్తరించుకుని ఉంది. ఆ పైన కూడా ఉంటుంది. కానీ మనకు తెలిసిన ఊహించదగిన అబ్జర్వబుల్ స్పేస్ మాత్రం ఇప్పటికీ ఇంతే. రేపటి తరం అంతకన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఇప్పటికన్నా పవర్ఫుల్ టెలిస్కోప్లను కనిపెడితే కొత్త సిద్ధాంతాలు ఆవిర్భవిస్తాయి. విశ్వానికి అవతలి వైపు ఏముందో కూడా తెలిసే అవకాశం ఉంటుంది. అయితే అప్పుడు కూడా వారికి ఆ చివరున దాటుకుంటే ఆ పైన ఏముంది అన్న ప్రశ్న తప్పక అయోమయంలో పడేస్తుంది. అందుకే స్పేస్ is infinity అని నిర్ణయం చేశారు. అంటే విశ్వంతరాలు ఊహించలేనంత అనంతం అన్న మాట. అయితే ఈ ఊహలు అంచనాలు నిజమేనా, విశ్వంతరాలు అనంతాలేనా అనుకున్నప్పటికీ లేనిపోని ఆలోచనలన్నీ వస్తాయి. అందులో ఒకటైన ఫ్యాంటసీ ఆలోచనే సమాంతర ప్రపంచం. అంటే మన భూమి లాంటి మరో ప్రపంచం, మనలాగా జనంతో నిండి ఉన్న ప్రపంచం ఎక్కడొక చోట తప్పక ఉండి తీరుతుందన్న ఊహను సైన్స్ ఫిక్షన్ అభిమానులు చాలా ఇష్టపడుతుంటారు. ఏమో మనలాగే ఏదో ఒక గ్రహంపై అలాంటి ఓ ప్యారలల్ వరల్డ్ ఉందేమో అన్న ఆలోచన వస్తుంది. ఆ ఊహే వారికి తన్మయం కలిగిస్తూ ఉంటుంది. వారి ఆలోచనలే నిజమైతే మనలాంటి బుద్ధిజీవులు ఎన్నో ఈ సమాంతర ప్రపంచాలలో నివసిస్తూ ఉండాలి. ఈ ఆలోచనల ఆధారంగానే హాలీవుడ్ ఇప్పటికే ఎన్నో సినిమాలు నిర్మించింది. మరెన్నో ఇలాంటి సైన్స్ ఫిక్షన్ అంశంతో టీవీలో వెబ్ సిరీస్లు, సీరియళ్లు నిర్మిస్తున్నారు. తమ ఆలోచనలను కోట్లాది డాలర్లుగా క్యాష్ చూసుకుంటూనే ఉన్నారు. ఆ ఊహల్లోంచి వచ్చినవి Star Trek, Spider Man, Doctor Who. అయితే సైంటిఫిక్ థియరీస్ ని కాస్త పక్కన పెడితే బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఒకప్పుడు అంతరిక్షంలో బ్రహ్మాండమైన పేలుడు జరిగింది. ఆపై అందులో నుంచి కాంతి వేగంతో పదార్థాలు అన్ని దిశలలో విస్తరించి వేయబడ్డాయి.
అవి వేగంగా క్షణంలో లక్షో వంతులో ఇదంతా జరిగిపోయింది. విశ్వం అప్పటి నుంచి విస్తరించడం మొదలైందని అంటారు మేధావులు. ఆ విస్తరణ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అలా ఎంతకాలం విస్తరిస్తుందో ఎవరికి తెలియదు. ఆ వెదజల్లబడిన పదార్థాల నుంచి గెలాక్సీలు, సౌర కుటుంబాలు, గ్రహాలు, గ్రహ శకలాలు ఏర్పడ్డాయి. ఓ గొప్ప విస్ఫోటం నుంచి విస్తరిస్తున్న పదార్థాలే గెలాక్సీలుగా, సౌర కుటుంబాలుగా, నక్షత్రాలుగా, అణువులుగా, కణాలుగా ఏర్పడ్డాయి. మన చుట్టూ ఉన్న విశాలమైన విశ్వాంతరాలు అలా ఏర్పడినవిగా చెబుతున్నారు. ఇది బిగ్ బ్యాంగ్ థియరీ చెబుతున్న విషయం. అప్పుడు మరో ప్రశ్న ముందుకు వస్తుంది. ఈ విశాల విశ్వంలో సుమారు ఎన్ని గెలాక్సీలు, ఎన్ని సౌర కుటుంబాలు, ఎన్ని గ్రహాలు ఉండొచ్చు అని. అయితే బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఆలోచిస్తే ఇలాంటి విశ్వాలు మరెన్నో ఉండే అవకాశం ఉంది. multiple universe అని తప్పక ఉండాలి. మసాచుసెట్స్ యూనివర్సిటీ పరిశోధకులు ప్రతిపాదించిన థియరీ మేరకు ఈ కాస్మిక్ ఇన్ఫ్లెక్షన్ అన్నది అన్ని చోట్ల ఒకేసారి జరిగి ఉండకపోవచ్చు, మిగిలిన చోట్ల కూడా జరిగి ఉండొచ్చు. ఈ శాశ్వతమైన ద్రవ్యోల్బణం కారణంగా సమాంతర ప్రపంచాలు ఏర్పడి ఉండొచ్చు. ఆ బబుల్ యూనివర్స్లు ఒకదానికొకటి కలిసే అవకాశము ఉండకపోవచ్చు. అంతులేని దూరాలకు విస్తరించిన విశ్వం లోతు మనకు ఇప్పటికిప్పుడు తెలియకపోవచ్చు. అంతంత దూరాలు మనం ఇప్పుడున్న టెక్నాలజీతో ప్రయాణాలు జరపలేకపోవచ్చు. కేవలం నాలుగు కాంతి సంవత్సరాల దూరం ప్రయాణానికి మనము వేలాది సంవత్సరాలు పడుతుంది. మరి బిలియన్ల కొద్దీ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న విశ్వంతరాలను శోధించడం అన్నది ఊహలకు మాత్రమే పరిమితమవుతుంది. మనిషి జీవిత కాలం ఈ ఆలోచనలకు సరిపోదు. మనం గరిష్టంగా వంద సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం జీవించలేం. కాబట్టి ఆ ప్రయాణాలు, ఆ జ్ఞానం మనకు తెలియడం అన్నది అసాధ్యమైన విషయంగానే మిగిలిపోతుంది. అలాగని దానిని వదిలేయము లేము. మనిషి ఎప్పుడూ ఆశాజీవి, నిరంతరం తన ఉనికిని అన్వేషించే తత్వం కలిగినవాడు. విశ్వం ఓ బుడగ అనుకుంటే మరెన్నో సమాంతరంగా బుడగలు ఏర్పడి ఉంటాయి. ఆ థియరీ ప్రకారం మనం ఇప్పుడు ఊహించని విశ్వపు బుడగను దాటగానే మరో బుడగలోకి ప్రవేశం జరుగుతుంది. ఇది అమెరికా నాలుగు దశాబ్దాలకు పూర్వం ప్రయోగించిన వయోజర్, పయోనీర్ లాంటి స్పేస్ ప్రోబ్లు పంపించిన డేటాను బట్టి తెలుస్తుంది. ప్రస్తుతం మనం నివసించే గెలాక్సీలను అవి దాటి మరో విశ్వంలోకి ప్రవేశించాయి. ఇంకా వెళ్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉంటాయి. మరో విశ్వంలోకి అవి చేరడానికి సమయం పడుతుంది. అది ఎంతకాలం అన్నది ఎవరూ ఊహించలేరు. అప్పటి వరకు అవి ఎప్పటిలా మనకు ఇప్పుడు పంపిస్తున్నటువంటి డేటాను పంపించకపోవచ్చు. దూరం పెరిగిన కొద్దీ వాటితో సంబంధాలు క్షీణిస్తున్నాయి. వాటిలో ఉపయోగించిన టెక్నాలజీ యాభై సంవత్సరాల నాటిది. అయితే అటువైపున మనలాంటి సమాంతర ప్రపంచాలు ఉండి ఉంటే మనలాంటి బుద్ధిజీవులు వీటిని పసిగట్టి అర్థం చేసుకుని మనతో రేడియో సంబంధాలు పెట్టుకుంటే విషయం వేరుగా ఉంటుంది. అలా సంబంధాలు ఏర్పడి సమాచార వ్యాప్తి జరిగితే అప్పుడు మన జ్ఞానం పెరిగే అవకాశం ఉంటుంది. కానీ అక్కడి నుంచి మనకు సంకేతాలు చేరాలంటేనే సంవత్సరాలు పడుతుంది. తిరిగి వాటిని అర్థం చేసుకుని మనం సంకేతాలు పంపిస్తే వారిని చేరడానికి అదే కాలం పడుతుంది.
అనంతమైన దూరాల కారణంగా ఈ లాగింగ్ తప్పనిసరి. మీకు తెలుసా, మన సౌర కుటుంబంలో కేంద్రకమైన సూర్యుడి కాంతి భూమిని చేరేందుకే ఎనిమిది నిమిషాల కాలం పడుతుంది. ఈ లోపల సూర్యుడు లేకుండా పోయినా ఎనిమిది నిమిషాల కాలం వరకు ఆ కాంతి వస్తూనే ఉంటుంది. భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరం నూట నలభై తొమ్మిది మిలియన్ల కిలోమీటర్లు మాత్రమే. ఈ దూరం కన్నా బిలియన్ల రేటు దూరాలున్న ప్రాంతాల నుంచి సంకేతాలు రావాలంటే మరెంత కాలం పడుతుందో ఊహించుకోవచ్చు. అది అనంతం. పైగా అవి నిరంతరం విస్తరిస్తున్న విశ్వాలలో ఉంటే మరింత కష్టం. నిరంతరం కాంతి వేగంతో విసిరేయబడుతున్న ప్రపంచాలు ఎప్పుడూ స్థిరంగా ఒక చోట ఉండకపోవచ్చు. దూరాలు మారుతూ ఉండొచ్చు, దగ్గరగా కూడా రావచ్చు, దూరంగానూ పోవచ్చు. అన్నీ జరిగినా మనం మాత్రం ఇప్పట్లో అంతంత దూరాలు ప్రయాణం చేయలేమన్నది మాత్రం సుస్పష్టం. విశ్వంతరాలలో సమాంతర ప్రపంచాలు ఉండొచ్చు, మనలాంటి బుద్ధిజీవులు కూడా ఉండొచ్చు. ఈ విషయాలు కొత్త అధ్యయనాల ద్వారా తెలుస్తున్న సత్యం. ఒకవేళ మన పక్కనే ఉన్న సమాంతర విశ్వాన్ని చేరుకున్నా అక్కడ మనలాంటి జీవులు నివసించే విధంగా గ్రహాలు ఉండకపోవచ్చు, పూర్తి భిన్నమైన వాతావరణం ఉండొచ్చు. అక్కడే మనం ఇన్నాళ్ళు ఊహాగానాలు చేస్తున్న సో కాల్డ్ ఏలియన్స్ కూడా ఉండొచ్చు. వారి ఆకారం, వారి ఆలోచనలు మనకు భిన్నంగా ఉండొచ్చు. వారు మనకు సాయం చేస్తారా లేక ఆక్రమించుకుంటారా అన్నది తెలియకపోవచ్చు. మనం గొప్పగా చెప్పుకునే టెక్నాలజీ గురించి చూస్తే మొన్నటికి మొన్న రెండు వేల పదిహేడులో మన సౌర కుటుంబాన్ని విజిట్ చేసిందని చెబుతున్న ఒమువావువా అనే గుర్తు తెలియని వస్తువు లేదా పదార్థం ఓ గ్రహ శకలమా లేక ఏలియన్స్ ప్రయాణిస్తున్న రాకెటా అన్నది కూడా మనం తెలుసుకోలేకపోయాం. అయితే మన వాళ్ళు దాని గురించిన ఊహాగానాలు రెండు సంవత్సరాల తరువాత ప్రారంభించారు. వారు మన భూమిని దూరం నుంచే స్కాన్ చేశారని, భూమిపై తమతో కమ్యూనికేషన్ ఏర్పాటు చేసుకునేందుకు కొన్ని పరికరాలను విడిచిపెట్టారని, తమ ప్రయాణంలో భాగంగానే భూమికి దగ్గరగా వచ్చి సూర్యుడి చుట్టూ తిరిగి మళ్లీ వెళ్ళిపోయారని ఊహాగానాలు జరుగుతున్నాయి. అది ఎంత వేగంగా వచ్చి వెళ్ళిందంటే గంటకు లక్షకు పైగా కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతూ అనూహ్య మలుపులు తిరుగుతూ సూర్యుడి వైపు వెళ్ళింది ఒమువావువా. అయితే అది ఎంత దూరం వెళ్ళిపోయినా భూమిపై విసిరేసానంటున్న పరికరాలు మనకు తెలియకుండా మనల్ని పరిశీలిస్తున్నాయని, ఆ సమాచారం ఒమువావాకు ఎప్పటికప్పుడు చేరుతుందని చెబుతున్నారు ఏలియన్ పరిశోధకులు. అదే నిజమైతే ఏలియన్స్ మనతో కాంటాక్ట్ కు ప్రయత్నిస్తున్నారన్నది త్వరలోనే తేలిపోతుంది. సమాంతర ప్రపంచాల సంగతి కూడా తెలిసిపోతుంది.